యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. యేసయ్య సిలువకు వెళ్ళడానికి ముందే తన శిష్యులను సిద్ధపరుస్తూ చెప్పిన మాటలు. These are preparatory words. యేసయ్య మనల్ని సిద్ధపరిచే దేవుడు అండి. మన భవిష్యత్తు కొరకు సిద్ధపరిచే దేవుడు, విశ్వాస ప్రయాణము కొరకు సిద్ధపరిచే దేవుడు. శోధనలలో ఎలా ఆయన కొరకు నిలబడాలో, శ్రమలలో ఎలా మనం ఆయన కొరకు నిలబడాలో ముందుగానే ఆయన సిద్ధపరిచే దేవుడు. చూడండి, ప్రిపరేషన్ లేకుండా ఒక పనిని ప్రారంభించే విధానానికి ప్రిపరేషన్తో ఒక పరిస్థితిలోకి వెళ్ళినప్పుడు చాలా తేడా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు మరికొద్ది దినాలలో ఆయన సిలువకు అప్పగించబడబోతున్నారు. తను తాను సిలువ మరణానికి అప్పగించుకోబోతున్నారు. ఆయన రోమా సైనికులు వచ్చి బంధించి శ్రమ పెట్టబోతున్నారు. సో యేసయ్య మరణం తరువాత, లేదంటే యేసయ్య మరణం అప్పటి నుండి శిష్యుల యొక్క పరిస్థితి వేరుగా ఉండబోతుంది. అప్పటి వరకు యేసయ్య వారితో ఉన్నంత వరకు it was a different thing. ఎందుకంటే వారికి ఆకలేస్తే ఆయన రొట్టెలు ఇచ్చేవారు, వారికి ఏం కావాలంటే యేసయ్య వారికి ప్రొవైడ్ చేస్తూ వారిని నడిపిస్తూ వచ్చారు. కానీ యేసయ్య మరణించడానికి ముందే శిష్యులు ఎటువంటి జీవితాన్ని ఎదుర్కోబోతున్నారు, దేవుని పేరు పెట్టుకున్నందుకు వారు ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారో వాటి కొరకు యేసయ్య ముందుగానే వారిని సిద్ధపరుస్తూ ఈ అమూల్యమైన మాటలు ఇవి కేవలం శిష్యులకు మాత్రమే కాదు, కానీ యేసు ప్రభు యొక్క శిష్యులుగా, యేసు ప్రభువును అనుసరించే వారముగా, ఆయన బిడ్డలుగా ఈ లోకంలో జీవించే మనందరికీ కూడా చాలా అవసరమైన మాటలు ఇప్పుడు మనం చదువుకున్నాం. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. విశ్వాసులకు శ్రమలు వస్తాయా? వస్తాయి. We must be prepared for trials and tribulations. శ్రమల కొరకు నిజమైన విశ్వాసులు ఖచ్చితంగా సిద్ధపడాలి. చూడండి, ఫ్లైట్స్లో వెళ్ళేటప్పుడు కొన్నిసార్లు కొన్ని హెలికాప్టర్స్ లేదంటే కొన్ని ఫ్లైట్స్లో వెళ్ళేటప్పుడు అక్కడ కొన్ని పారాషూట్స్ పెడతా ఉంటారు. ఎందుకంటే సడన్గా ఒకవేళ ఏదన్నా ఇబ్బంది అయితే ఆ ఫ్లైట్లో నుండి కొంతమంది అయినా తమను తాము కాపాడుకోవడానికి ఆ పారాషూట్స్లో దిగేయచ్చు. ఒక పెద్ద పెద్ద షిప్స్, పెద్ద పెద్ద క్రూజెస్కి లోపల కొన్ని చిన్న చిన్న లైఫ్ బోట్స్ పెడతా ఉంటారండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే లైఫ్ బోట్స్లో అక్కడ ఉన్న స్త్రీలను, ఆ షిప్లో ప్రయాణం చేసే స్త్రీలను, చిన్న బిడ్డలను కొంతమందినైనా రెస్క్యూ చేయొచ్చు, కాపాడొచ్చని. It's like a backup plan. ఇప్పుడు విశ్వాస జీవితం అనేది it's not a bed of roses. యేసుక్రీస్తు ప్రభును వెంబడించడం అంటే this is a trouble free life, this is a problem free life, ఎలాంటి శ్రమ ఉండదు, ఎలాంటి కష్టం ఉండదు అని ఎవరైనా చెప్పారంటే వారు ఖచ్చితంగా అబద్ధం ఆడుతున్నట్లే. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన శ్రమ పడ్డారు, మన కొరకు ఆయన శ్రమను పొందారు. తన శిష్యులకు కూడా ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీకు ఖచ్చితంగా శ్రమ రాబోతుంది, సో ప్రిపేర్ your self. ముందుగానే మీరు శ్రమ కొరకు సిద్ధపడండి, మీ మనసులు సిద్ధపరచుకోండి, కీప్ your mind prepared. ఆత్మీయంగా మీరు సిద్ధపడండి. ఎందుకంటే కొంతమంది శ్రమ రాగానే విశ్వాసంలో బలహీనం అయిపోతూ ఉంటారు. కొంతమందికి శ్రమ రాగానే దేవుడు ఉంటే నాకు ఎందుకు ఈ శ్రమ వచ్చిందండి అని కొన్ని ప్రశ్నలు వేస్తుంటారు. కొంతమందికి శ్రమ రాగానే యేసు ప్రభును, దేవుని మార్గాన్ని, దైవికమైన మార్గాన్ని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోతే బాగుండండి, దేవునిలోకి వచ్చినందుకే శ్రమలు వస్తున్నాయి అనుకొని విశ్వాసం నుండి జారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది. 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో కొన్ని ప్రాముఖ్యమైన మాటలు శ్రమను గుర్చి వ్రాయబడ్డాయి. చూడండి, 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం నుండి, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ దేవుని కొరకు భక్తితో, మంచి భక్తితో.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించిన వారందరూ హింస పొందుదురు.
భక్తి చాలా రకాలు కదా. భక్తి చేసేవాళ్ళు కొంతమంది నిజంగా దేవునికి ఇష్టమైన భక్తి, దేవుని ఎదుట యథార్థమైన భక్తి చేసేవారు కొంతమంది అయితే, తమను తాము భ్రమపరుచుకుంటూ తమకిష్టమైన విధానంలో భక్తి చేసేవారు మరికొంతమంది అయితే, క్రీస్తు యేసునందు దేవునిలో ఉండి సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ, నో ఎక్సెప్షన్, దేవునిలో ఉండి భక్తిగా బ్రతికితే ఖచ్చితంగా వారందరికీ ఏమొస్తుందంట? హింస వస్తుందంట. ఒకవేళ మీకు వచ్చిందా హింస? వస్తే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇంకా రాలేదా, దాని కొరకు సిద్ధపడండి. సింపుల్. దేవుని బిడలగా సద్భక్తితో దేవునిలో ఉంటూ భక్తితో బ్రతుకుతున్న వారు ఖచ్చితంగా హింస పొందుతారు. ఇది దైవజనుడైన అపోస్తలుడైన పౌలు యవ్వనస్తుడుగా దేవుని సేవలో సిద్ధపడుతున్న దేవుని సైనికునిగా సిద్ధపడుతున్న తిమోతికి రాస్తున్న మాటలు. సద్భక్తితో దేవునిలో బ్రతకనుద్దేశించే ప్రతి ఒక్కరు వారందరూ అంటే అర్థం ఏంటంటే నో ఎక్సెప్షన్స్ అండి. నాకు ఏదైనా ఛాన్స్ ఉంటే ప్లీజ్ నన్ను కొంచెం వదిలేయండి, నాకు హింస పొందడం ఇష్టం లేదు, నాకు శ్రమ అంటే ఇష్టం లేదంటే దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. దేవుని ఎడల సద్భక్తితో భయభక్తులతో బ్రతికే వారందరూ కూడా హింస పొందుతారు అనే మాట చూస్తాం. అందుకే మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనంలో ఇంకో చక్కని మాట మనకు కనబడుతుంది చూడండి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ఎట్టి మనసు? శ్రమలొద్దు అనే మనసా? శ్రమలొస్తే తప్పించుకుందాం అనుకునే మనసా? శ్రమలైతే నేను తట్టుకోలేనండి అనే మనసా?
శ్రమ వస్తే ఎక్కడికైనా పారిపోదామని చూసే మనసా? కాదంట. ఏ మనసు అంటే శ్రమ, క్రీస్తు శరీరమందు శ్రమ పడెను కనుక మీరును అట్టి మనస్సును ఆయుధంగా, అంటే being prepared to face any kind of trial and tribulation for the sake of the gospel. సువార్త నిమిత్తము, క్రీస్తు నిమిత్తము ఎట్టి శ్రమనైనా ఎదుర్కోవడానికి గల సిద్ధ మనస్సు అనే ఆయుధం అంట. ప్రిపేర్డ్ మైండ్ కన్నా గొప్ప వెపన్ ఇంకేం ఉండదండి తెలుసా. సిద్ధమైన మనసు ఉంటే నువ్వు ఏ పరిస్థితిలోనైనా చాలా జాగ్రత్తగా, చాలా కేపబుల్గా హ్యాండిల్ చేయగలవు. When your mind is not prepared, you are not ready to handle any situation. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునిలో నీవు బ్రతుకుతూ ఉన్నప్పుడు క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించే వారందరూ హింస పొందుతారు. ఇప్పుడు యేసయ్యే మన కొరకు శ్రమ పొందారు కాబట్టి మనము కూడా అట్టి మనసును, ఎట్టి మనసును, శ్రమ పడాలి అనే మనసు, శ్రమ పొందిన సంతోషమే అనే మనసు, శ్రమ పొందడానికి ఇంకొక మాటలో చెప్పాలంటే సిద్ధమైన మనసు, శ్రమ పడడానికి, దేవుని కొరకు శ్రమ పొందడానికి సిద్ధమైన మనసు. 5 ప్రాముఖ్యమైన అంశాలు శ్రమను గూర్చి మరి మనం ధ్యానం చేసుకొని ఈ షార్ట్ మెసేజ్ ముగించుకుందాం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం నుండి నేను 12వ వచనం చదువుతాను, మీరందరూ 13వ వచనం చదవండి. 12వ వచనం నుండి 16వ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. ప్రియులారా, మిమ్మను శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచ. శ్రమను గుర్చి 5 అమూల్యమైన అంశాలు ఈ 5 వచనాల్లో దాగి ఉన్నాయి. ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేసుకుందాం. క్రీస్తు ప్రభు మన కొరకు శ్రమ పడెను గనుక అట్టి మనస్సును ఆయుధం వలె ధరించుకోండి అని రాసిన దైవజనుడు వివరిస్తా ఉన్నారండి. మొట్టమొదటి అంశం ఏంటంటే 12వ వచనం, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు. ఈ శ్రమ ఎలా ఉంటుందంటే అగ్ని వంటి మహాశ్రమ అంట. అగ్ని కన్నా డేంజరస్ ఇంకేమైనా ఉంటుందండి? Anything more dangerous than fire?
మనల్ని, మన వస్తువుల్ని కానీ మన దేహాన్ని కానీ ఒక అగ్ని కన్నా ఇంకా గొప్పగా స్పాయిల్ చేయగలిగింది ఇంకేమైనా ఉందా? ఏదన్నా అగ్నిలో పడిందంటే కాలిపోవాల్సిందే, బూడిద అయిపోవాల్సిందే. ఒక ఫైర్ యాక్సిడెంట్లో ఉన్న వాళ్ళని చూస్తే అర్థమవుతుంది నిజంగా వారు పడే శ్రమ ఎంత భయంకరంగా, వర్ణనాతీతం కదా. వారి బాడీ బర్న్ అయినప్పుడు, ఎందుకండి స్త్రీలకి చిన్నగా కిచెన్లో నూనె అలా చిమ్మితే ఆ గాయం అంతా తగ్గే వరకు ఎంత బాధో. అగ్ని లేదంటే ఫైర్ యొక్క ఎఫెక్ట్ మామూలుగా ఉండదు. ఇప్పుడు దేవుని ప్రజలకు అగ్ని వంటి మహాశ్రమలు వచ్చినప్పుడు షాక్ అవ్వద్దంట, వింతగా ఫీల్ అవ్వద్దు, ఇదేంటి ఇలా వచ్చింది అనుకోవద్దంట. అంటే ఒక మాటలో చెప్పాలంటే శ్రమల కొరకు ప్రతి విశ్వాసి సిద్ధపడాలి. దేని కొరకు సిద్ధపడాలండి? రెండవ రాకడ కొరకు సిద్ధపడినట్లే విశ్వాసులంగా దేని కొరకు సిద్ధపడాలంటే దేవుని కొరకు శ్రమ అనుభవించడానికి. చాలాసార్లు ఆశీర్వాదాలు పొందుకోవడానికి సిద్ధపడతాం కదా, ప్రమోషన్ కొరకు సిద్ధపడతాం, పెళ్ళి అయితే పెళ్లి కొరకు సిద్ధపడతాం, ప్రెగ్నెంట్ అయితే బిడ్డ అరైవల్ కొరకు సిద్ధపడుతూ ఉంటాం, చాలా విషయాల కొరకు. చూడండి, 10th class అయిపోయిన వాళ్ళు దేని కొరకు సిద్ధపడతారు? మంచి స్వేచ్ఛ, ఫ్రీ బర్డ్స్ లాగా కాలేజీకి వెళ్ళిపోతున్నాం అని దాని కొరకు సిద్ధపడిపోతూ ఉంటారు. కానీ విశ్వాసులంగా దేని కొరకు సిద్ధపడాలంట? శ్రమ కొరకు. You are prepared to receive blessings from the Lord. Praise God. ఆశీర్వాదాల కొరకు సిద్ధపడుతున్నాం, మంచిదే. రెండవ రాకడ కొరకు సిద్ధపడుతున్నాం, మంచిదే. విశ్వాసులంగా దేని కొరకు సిద్ధపడాలంటే దేవుని కొరకు శ్రమ అనుభవించడానికి కూడా మనము సిద్ధపడాలి. రెండవదిగా మనం చూసినట్లయితే 13వ వచనం, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడు. శ్రమ, దేవుని కొరకు శ్రమ అనుభవించినప్పుడు, దేవుని పేరు పెట్టుకున్నందుకు శ్రమ అనుభవించినప్పుడు, క్రైస్తవులముగా పిలువబడుతున్నందుకు శ్రమ అనుభవించినప్పుడు, దేవుని శ్రమలలో మనకు దేవుడు ఒక షేర్ ఇచ్చాడని దేవుని స్తుతించాలంట. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మీరు ఒకవేళ వచ్చింటే ఒక విషయం ధ్యానం చేసాం. అదేంటంటే, నావన్నీయు నీవి, నీవన్నీయు నావి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతమైన ప్రార్థనలో ఒక్క మాట మనం ధ్యానం చేసాం. దేవా, నీ ఆశీర్వాదాలన్నీ నావే అని చెప్తున్న మనము యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు పొందిన శ్రమలలో అయ్యా అందులో పాలి భాగం కూడా I'm sharing your suffering. యేసయ్య, నీ శ్రమలో నాకు కూడా, నన్ను కూడా పాలి భాగస్తునిగా చేసినందుకు నీకెంతో వందనాలు అని దేవుని స్తుతించాలంట. ఎప్పుడు? దేవుని కొరకు శ్రమను అనుభవించినప్పుడు ఈ లోకంలో. రెండవదిగా. మూడవదిగా మనం చూసినట్లయితే 14వ వచనం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తున్నప్పుడు మనలను బలపరచడానికి ఎవరు మనకు తోడుగుంటారంటే పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉంటారు. హల్లెలూయా. మనం ఏం నమ్ముతామంటే ఆశీర్వాదాలు వచ్చినప్పుడు గొప్పగా ఆనందంగా సాక్ష్యం చెప్తాం, దేవుడు నాకు తోడుగున్నాడండి అందుకే నాకు జయము వచ్చింది, దేవుడు నాకు తోడుగున్నాడండి అందుకే ఆపరేషన్ సక్సెస్ అయింది, దేవుడు నాకు తోడుగున్నాడండి అందుకే అప్పుల బాధల నుండి నాకు విడుదల వచ్చింది. We celebrate victories and we also acknowledge the presence of God when we experience blessings. ఆశీర్వాదాలను అనుభవించినప్పుడు దేవుని సన్నిధి నాకు ఉంది కాబట్టి నేను అనుభవించానని ధైర్యంగా చెప్పగలం. కానీ ఇక్కడ దైవజనుడు రాస్తున్న మాట ఏంటంటే, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, దేవుని నామము నిమిత్తము శ్రమలు అనుభవించినప్పుడు దేవుని ఆత్మ మనకు తోడుగా ఉన్నారు అని మనము జ్ఞాపకం చేసుకొని దాన్ని బట్టి ధైర్యము. ఎందుకంటే శ్రమల గుండా వెళ్ళాలంటే, శ్రమలలో దేవుని కొరకు నమ్మకంగా నిలబడాలంటే మనకు పరిశుద్ధాత్మ శక్తి. ఎందుకంటే శ్రమలలో వెనక్కి జారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. శ్రమలలో ఇంకా నా వల్ల కాదు అని వెనుకంజ వేసేవారు ఉంటారు. అగ్నిగుండంలో పడవేస్తానన్నప్పటికీ రాజా నీ ప్రతిమకు మేము మొక్కము అని షద్రక్ మేషక్ అబేద్నెగోలు అంత ధైర్యంగా చెప్పగలిగారంటే వారిలో ఎవరున్నారండి? దేవుడు వారికి తోడుగా ఉన్నారు. దేవుడు వారికి తోడుగున్నారని విజిబుల్గా, ఒక విజిబుల్ ప్రూఫ్, అంటే కళ్ళకు కనిపించేటట్లుగా ప్రూఫ్ దేవుడు ఎప్పుడు ఇచ్చారంటే అగ్నిగుండంలోకి వెళ్ళినప్పుడు వారికి. బైబిల్ గ్రంథంలో మరియా మార్త అనే సహోదరులు మనకు కనబడతారు. మరియా మార్తకు ఒక సహోదరుడు ఉన్నాడు. ఆ సహోదరుని పేరు లాజరు. లాజరు చనిపోతాడు. ఆ సమయంలో మరియా మార్తలు తమ సహోదరుడు రోగి ఉండగానే యేసయ్యకు కబురు పెడతారండి. ఎందుకంటే వాళ్ళు విష్ చేసింది, హోప్ చేసింది ఏంటంటే, మా తమ్ముడు అనారోగ్యంగా ఉన్నప్పుడే యేసయ్య వచ్చి బాగు చేస్తే మంచిగా అవుతాడు, మరణించే పరిస్థితి రాదు, అంత ఎమర్జెన్సీ కండిషన్ మా తమ్ముడికి రాదు అని. కానీ యేసయ్య వారు కబురు పెట్టినా కూడా రారు. అతన్ని సమాధిలో పెట్టేశాక అప్పుడు వస్తారు యేసయ్య. వచ్చిన తర్వాత మరియా మార్త ఇద్దరు ఒకే మాట అంటారు యేసయ్యతో. అదేంటంటే, నీవు మాతో ఉండుంటే మా సహోదరుడు చనిపోయేవాడు కాదు. కానీ ఒక ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వండి, మరియా మార్త వాళ్ళ సహోదరుడు చనిపోతున్నప్పుడు దేవుడు వారితో లేడా? ఫిజికల్గా లేరు, అంటే భౌతికంగా దేహంతో లేరు, కానీ ఆత్మరూపిగా దేవుడు వారితో లేడా? Doesn't Jesus know about what was happening in their family? వారి కుటుంబంలో ఏం జరుగుతుందో యేసయ్యకు తెలీదా అండి? దేవునికి తెలీదా? తెలుసు. కానీ వీరు ఏ స్థితిలో ఉన్నారంటే, ఏ గుడ్డితనంలో ఉన్నారంటే, మా కంటికి కనబడితేనే మాతో ఉన్నట్లు, మా కంటికి కనబడితే మాతో, కనబడకపోతే మాతో లేనట్లు.
అదేంటంటే విశ్వాసం తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు అలా ఉంటుందండి. Even when you don't see anything you still believe God is with you. శ్రమలో నేను నమ్ముతున్నా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నువ్వు చెప్పగలవా మాట? శ్రమ దేవుని కొరకు పొందడానికి దేవుడు నన్ను అర్హునిగా అర్హురాలిగా ఎంచాడు. దేవా నీకు స్తోత్రం, ఈ శ్రమలో కూడా నీవు నాతో ఉన్నావయ్యా, నీకు స్తోత్రం అని చెప్పగలిగితే అది గొప్ప భాగ్యం. హల్లెలూయా. నాలుగో అంశం చూడండి, అదే వచనంలో మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు నామము నిమిత్తము మీరు నింద పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యత అంటే ఏంటండి మన డెఫినేషన్లో? బ్లెస్డ్ అంట. శ్రమ పొందే వారితో పరిశుద్ధాత్ముడు ఉంటాడు కాబట్టి వారు ధన్యులు. అసలు ధన్యత ఈ కాంటెక్స్ట్లో can we even imagine? ఆశీర్వాదము శ్రమ ఒకటే దగ్గర అసలు మనం ఇమాజిన్ చేసుకోగలమా అని. మనం ఏమనుకుంటామండి, ఆశీర్వాదం అంటే absence of trouble, absence of pain, absence of hardship. ఆశీర్వాదం అంటే ఏంటంటే కష్టం లేకుండా, నష్టం లేకుండా, అవమానం లేకుండా, శ్రమ లేకుండా, నొప్పి లేకుండా, బాధ లేకుండా ఉంటే అది ఆశీర్వాదం అనుకుంటాం మన డెఫినేషన్లో. మనం కోరుకునేది కూడా అదే చాలాసార్లు. కానీ వాక్యం అలా చెప్పట్లేదు. క్రీస్తు నిమిత్తము నింద పాలైనప్పుడు పరిశుద్ధాత్ముడు మీతో ఉన్నారు కనుక మీరు ధన్యులు. కాబట్టి ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు చెప్పాలి? క్రీస్తు కొరకు శ్రమ పొందిన వారు ధన్యులు. హల్లెలూయా. ఇప్పుడు ధన్యత కావాలా వద్దా? కావాలండి. కావాలా? నేను ఎత్తుతున్నా చెయ్యి, మీ అందరి ముందు బహిరంగ నేను ఎత్తుతున్నా, because I'm prepared. నేను సిద్ధపడున్నా. నీ ఆశీర్వాదాలు పొందుకోవడానికి నేను ఎంత నవ్వు ముఖంతా నేను తీసుకుంటాను ప్రభువా, నీ కొరకు శ్రమ కూడా నేను అలాగే, నేను ఎప్పుడో చెప్పేసా యేసయ్యకి, నీ కొరకు దెబ్బలు తినడానికి కూడా నేను సిద్ధమే, నీ కొరకు అవమానాలు పొందడానికి కూడా నేను, పూల దండలో షాళ్ళు కప్పితే కూడా నాకు ఇష్టం ఉండదండి. నాతో వచ్చే సిస్టర్ కూడా నేను చెప్తా ఉంటా, దయచేసి పూల దండలు పూలు వేయడం నాకు అలాంటి వద్దండి. ఎందుకంటే యేసయ్య వెళ్ళిన మార్గము శ్రమలా. నాకు ఏదైనా ఘనత వస్తే దేవుని నుండి రావాలి, కానీ మనుషులు ఇచ్చే ఘనత నాకు వద్దని చెప్తా. కానీ దేని కొరకు నేను ప్రిపేర్ అయ్యానంటే పూలదండల కొరకు, షాల్స్ కొరకు కాదు, కానీ ఏసే కొరకు దెబ్బలు తినడానికి నేను అవసరమైతే ఎస్ లార్డ్ I'm prepared. క్రీస్తు మన కొరకు శ్రమ పొందాడు కనుక అట్టి మనసును ఆయుధము వలె ధరించుకోండి అంటే అదే బీయింగ్ ప్రిపేర్డ్. నేను సిద్ధపడ్డాను, నేను సిద్ధంగా ఉన్న. సిద్ధపడిన వాళ్ళకి భయం ఉండదు, సిద్ధపడని వాళ్ళకి భయం కదా. ఆపరేషన్ కొరకు సిద్ధపడిపోతే ఏం టెన్షను? సిద్ధపడని వాళ్ళకి రేపు పొద్దున సర్జరీ అంటే రాత్రి ఒక్కొక్క నిమిషము ఒక యుగంలా గడుస్తూ ఉంటుంది. ఎందుకంటే అమ్మో అయిపోయింది, 12 అయిపోయింది, 1 గంట అయిపోయింది, ఒక్క నిమిషం ఒక్కొక్క నిమిషం కౌంట్ చేసుకుంటూ ఉంటారు. Because they are not prepared, సిద్ధంగా లేరు కాబట్టి. సో ఎవరు ధన్యులంటే దేవుని కొరకు శ్రమను పొందేవారు ధన్యులు. ఐదవ అంశం చెప్పి నేను ముందుకు వెళ్తాను చూడండి. ఐదవ అంశము 16వ వచనం.
15వ వచనం కూడా చదువుదాం. మీలో ఎవడైనను నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడిగా కానీ, పరుల జోలికి పోవువాడిగా కానీ బాధ అనుభవింప. దేవునికి మనం బాధపడడం ఇష్టం లేదంట. దేని కొరకు? చెడు పనులు చేసి తన్నులు తినడం, దెబ్బలు తినడం దేవునికి ఇష్టము? Very very clear. నా ప్రజలు బాధ అనుభవించడం నాకు ఇష్టమే, ఏ కారణం చేతైనా అని చెప్పట్లేదండి. ప్రేమ కలిగిన దేవుడు ఆయన కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. నా నామము నిమిత్తం ఒకవేళ వారు బాధ పొందొచ్చు, కానీ తప్పు చేసి మాత్రం వారెవరు బాధ పొందడానికి వీలు. ఎందుకంటే మనందరి తప్పుల నిమిత్తము, మనందరి యొక్క పాపములు, మనందరి యొక్క దోష శిక్షకు ఆయన భరించేశాడు. ఇప్పుడు దేవుని చిత్తం ఏంటంటే, పాపము నుండి విడుదల పొందిన మనము మళ్ళీ పాపం చేసి పాపం కొరకు దెబ్బలు, జైలు శిక్ష, పాపము కొరకు అవమానాలు, చెడ్డ పేరు రావడం దేవునికి ఇష్టం లేదండి. దేవుని బిడలగా మనం బాధ ఒకవేళ అనుభవిస్తే అది ఆయన నామం పెట్టుకున్నందుకు. లోకంలో దేవుని ద్వేషించేవారు మనల్ని కూడా ద్వేషిస్తారు కాబట్టి దాని కొరకు బాధ అనుభవిస్తే ధన్యతే, కానీ పాపము చేసి మనము బాధ అనుభవించటం దేవుని చిత్తము కాదు. మన కుటుంబాల కొరకు ఏం చేయాలి? ప్రార్థన. దేవా, తప్పులు చేసి చెడు మార్గంలో ఉండి మేమెవ్వరం కూడా శిక్ష అనుభవించకూడదయ్యా. నీ వలె నీ మార్గంలో మేము నడిచి సన్మార్గంలో ఉన్నందుకు, సద్భక్తితో బ్రతుకుతున్నందుకు, నీ పేరు పెట్టుకున్నందుకు ఒకవేళ నీ చిత్తం అయితే బాధను అనుభవించే కృప మాకు ఇవ్వు. అంతేగాని తప్పుడు పనులు చేసి ఒకవేళ లోకానుసారంగా మోసాలు పాపాలు చేసి అప్పుడు బాధ అనుభవించడం దేవుని చిత్తం అయితే కాదు. అండ్ ఫైనలీ 16వ వచనం, ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను. హల్లెలూయా. దేవుని కొరకు శ్రమ పొందితే, బాధ అనుభవిస్తే సిగ్గుపడాల్సిన అవసరము లేదంట, దేవుని మహిమపరచాలంట. చాలా చాలా ప్రాముఖ్యమైన మాటలు. 5 అంశాలు మనం చూసాం కదండి. మొట్టమొదటి అంశం ఏంటి? అగ్ని వంటి మహాశ్రమ వచ్చినప్పుడు ఏదో వింత జరుగుతుందని అనుకోవద్దు, because that is expected. ఖచ్చితంగా జరుగుతుంది. సర్జరీకి వెళ్ళే ముందు లేదంటే వెళ్ళిన తర్వాత కొంతమందికి లోకల్ అనెస్థీషియా ఇస్తారు కదా. లోకల్ అనెస్థీషియా అంటే చేతికి సర్జరీ జరిగితే చేయి వరకే ఇస్తారు మత్తు. అప్పుడు కళ్ళతో చూస్తూనే ఉంటారు, కొన్నిసార్లు కత్తులతో నొప్పి అయితే తెలియదు కానీ అన్నీ ఏం జరుగుతున్నాయి. డాక్టర్ గారు నేను ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదండి, మీరేంటండి కత్తి పట్టుకొని కట్ చేస్తున్నారు, మీరేంటండి సూది పట్టుకొని ఇలా కొడుతున్నారంటే డాక్టర్ అంటారు అదంతా ఎక్స్పెక్టెడ్ అమ్మా, ఇదేదో వింతలాగా నువ్వు ఫీల్ అవ్వద్దు, ఇది జరగాల్సిందే, జరగవలసినదే జరుగుతూ ఉంది. దేవునిలో బ్రతికే వారికి, విశ్వాసంతో జీవించే వారికి శ్రమలు ఖచ్చితంగా సంభవిస్తాయి. కనుక ఆశ్చర్యపడవలసిన అవసరము లేదు. Be prepared. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని శ్రమలలో మనకి మనం పాలి భాగస్థులం అవుతున్నందుకు దేవుని ఆశీర్వాదాలలో పాలి భాగస్థులం అవుతున్నాం. దేవునిలోకి వచ్చినందుకు ఆశీర్వాదాలు ఎన్నో పొందుకుంటున్నాం. స్పిరిచువల్గా, ఈ లోకపరంగా దేవుడు మనల్ని ఎంతో బ్లెస్ చేసి ఫ్లరిష్ చేస్తూ ఉన్నప్పుడు చాలా ఆనందంగా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం సాక్ష్యం. కానీ దేవుని కొరకు శ్రమ అనుభవించినప్పుడు కూడా దేవుని శ్రమలలో మనల్ని ఆయన పాలి భాగస్థునిగా చేసినందుకు దేవుని మనము స్తుతించాలి. మూడవదిగా మనం చూసినట్లయితే శ్రమల గుండా వెళ్ళేటప్పుడు ఎవరు మనకు తోడుగుంటారంట? పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉంటారు. నాలుగోదిగా శ్రమల గుండా వెళ్ళేటప్పుడు దేవుడు మనకి ఇంకా దగ్గరగా ఉంటారు కాబట్టి మనం నిజంగా ధన్యులము. We are blessed when we go through trials and tribulations for the sake of Christ. ఐదోదిగా మనం చూసినట్లయితే శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మనం ఏం చేయాలి? సిగ్గుపడాల్సిన అవసరము లేదు, బాధపడాల్సిన అవసరము, తప్పించుకోవాలని చూడాల్సిన అవసరం లేదు. కానీ దేవుని మనము మహిమపరచాలి, దేవుని స్తుతించి. ఎందుకంటే నీ చిత్తం నెరవేర్చడానికి నాకు సహాయము చేస్తున్నావు ప్రభా, నీ కొరకు శ్రమ అనుభవించడానికి నాకు సహాయం చేస్తున్నావని దేవుని స్తుతించాలి. ఆఖరిగా ఈ మాట ఒక్కటి చదువుకొని ముగించుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనము మధ్య భాగం నుండి చదువుతున్న, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి. శ్రమ వస్తుందని భయపడక్కర్లా, శ్రమ వస్తుందని కృంగిపోక్కర్లేదు, శ్రమలు వస్తాయని ఎరిగి ఉండి కూడా దేవుని బట్టి ధైర్యంగా యేసయ్య పొందిన శ్రమల కంటే ఈ లోకంలో మనం పొందే శ్రమలు ఎన్నదగినవి కానే కాదు. Before the pain that Jesus bore on the cross, సిలువ మీద యేసయ్య భరించిన వేదన ముందు, నొప్పి ముందు ఈ లోకంలో మనం భరించే ఆ శ్రమ, వేదన, అవమానాలు, నిందలు చాలా చిన్నవండి. కనుక దేవుని చూసి మనము ధైర్యం తెచ్చుకోవాలి. కారణం ఏంటంటే ఆయన లోకమును జయించాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.